క్రౌడ్ చూడండి ఏ విధంగా ఎక్కుతున్నారు. మొత్తం జనాలు సరిపోలే, అయినా కానీ వేసి కుక్కుతున్నారు.
సో ఈ రోజు మనం వచ్చేసి పినాకిని ఎక్స్ప్రెస్ అయితే మన ట్రావెల్ చేయబోతున్నాము విజయవాడ జంక్షన్ నుంచి చెన్నై వరకు. సో మన ట్రైన్ గా చూసుకుంటే రీసెంట్గా వచ్చేసి మనకు LHB coach కింద అప్డేట్ చేశారు. సో అప్డేట్ చేసిన తర్వాత దీంతో వచ్చేసి మనకు జనరల్ కోచ్ వచ్చేసి మొత్తం అయితే తగ్గించేసినారు. సో ఇంత ముందుగా చూసుకుంటే మనకు వచ్చేసి జనరల్ కోచ్ వచ్చేసి దాదాపు 10 కోచ్ల దాకా అయితే ఉండింది. సో ఇప్పుడు వచ్చేసి మనకు 7 కోచ్ల దాకా అయితే ఉంది జనరల్ కోచ్లు. ముందర 3 వెనకాల 4 అయితే ఉంది జనరల్ కోచ్ చెప్పాలంటే. అండ్ ఈ టైంలో మనకు సెకండ్ సిటీ బుకింగ్ కానీ చూసుకుంటే దీంతో వచ్చేసి మనకు దాదాపు 8 కోచ్లు అయితే ఉంటుంది. అలాగే ఎక్స్ట్రా కోచ్ అయితే పెట్టినారు DE1. So ఇంతకుముందు ఐసెఫ్లో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి D8 దాకా అయితే ఉండింది. ఏసీ చైర్ కార్ వచ్చేసి మనకు ఇంతకుముందు వచ్చేసి మనకు 3 కోచ్లు అయితే ఉండింది. అలాగే LHB చేసిన తర్వాత దీంతో వచ్చేసి మనకు 2 కోచ్లు మాత్రమే అయితే ఉంది. ఈ పినాకిని ఎక్స్ప్రెస్ లాగా చూసుకుని మనకు వచ్చేసి ఐసెఫ్లో రన్ అవుతున్నా మనకు వచ్చేసి దాదాపు 22 కోచ్లు అయితే నడుస్తూ ఉండింది. అదే LHB చేసిన తర్వాత దీంతో వచ్చేసి మనకు 20 కోచ్లు మాత్రమే అయితే ఉంది. మెయిన్గా చెప్పాలంటే మనకు వచ్చేసి జనరల్ అయితే తగ్గించారు. మీరైతే ఈజీగా అయితే సెకండ్ సిటీ బుకింగ్ అయితే ట్రావెల్ చేయొచ్చు. సో దానికి దీనికి 10 రూపాయలు డిఫరెంట్ మాత్రమే అయితే ఉంటుంది. ఈ ట్రైన్ మనకు SLR D వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ అయితే ఒకటైతే ఉంటుంది.